శ్రీమాత్రే నమః. అంతర్వాణి. మనం మన మనసుకు నచ్చిన విధముగా పనిచేయడం మాని బుద్ధితో ప్రచోదనం అయిన విధముగా చేయగలిగితే మనకు ప్రమోదభరితం, మన చుట్టూ ఉన్నవారికి ప్రమాదరహితం, కళ్యాణకారకం. జయ గురుదేవ్. ఈనాటి లలిత గేయం. మాటతోనే తన మాటతోనే ఈ మనిషి మహర్షిగా మారవచ్చును, మార్గము చూపవచ్చును, సన్మార్గము చూపవచ్చును. సదా సద్భావనలు, సదా సద్భావనలు, సదా సదాలోచనలు నిండిన తన మాటతోనే, తన మాటతోనే ఈ మనిషి మహర్షిగా మారవచ్చును, మార్గము చూపవచ్చును, సన్మార్గము చూపవచ్చును. సదా ఆత్మానందము నిండిన, సదా ఆత్మానందము నిండిన, సదా సంతృప్తి ధనముతో కూడిన, సదా సంతృప్తి ధనముతో కూడిన తన మాటతోనే, తన మాటతోనే ఈ మనిషి మహర్షిగా మారవచ్చును, మార్గము చూపవచ్చును. సదా ప్రేమ గంధము అద్దిన, సదా ప్రేమ గంధము అద్దిన, సదా ఆనందముతో ముడివేసిన, సదా ఆనందముతో ముడివేసిన తన మాటతోనే, తన మాటతోనే ఈ మనిషి మహర్షిగా మారవచ్చును, మహర్షిగా మారవచ్చును, మార్గము చూపవచ్చును, సన్మార్గము చూపవచ్చును. సదా ధ్యాన శక్తి నిండిన, సదా ధ్యాన శక్తి నిండిన, సదా సంకల్ప శక్తి కలిగిన, సదా సంకల్ప శక్తి కలిగిన తన మాటతోనే, తన మాటతోనే ఈ మనిషి మహర్షిగా మారవచ్చును, మార్గము చూపవచ్చును, సన్మార్గము చూపవచ్చును. సదా దైవ సన్నిధిలోనే, సదా దైవ సన్నిధిలోనే, సదా సజ్జన సాంగత్యముతో గడిపిన, సదా సాంగత్యముతో గడిపిన, సదా సజ్జన సాంగత్యముతో గడిపిన తన మాటతోనే, తన మాటతోనే ఈ మనిషి మహర్షిగా మారవచ్చును, మార్గము చూపవచ్చును, సన్మార్గము చూపవచ్చును, సన్మార్గము చూపవచ్చును.
జై గురుదేవ్. రచనాగానం సాయి మణి ప్రియ.